హాయ్ హలో అందరికీ. ఈ వీడియోలో నేను మీషో నుండి తెప్పించిన రెండు శారీస్ని అయితే చూపించబోతున్నానండి. This is the first saree. ఇది వైన్ కలర్లో వచ్చిందండి శారీ. వైన్ కలర్లో ఉండి మనకి పైన ఈ విధంగా కడ్డీ, స్మాల్ కడ్డీ బార్డర్ వచ్చేసింది. కింద మనకి ఈ విధంగా బిగ్ బార్డర్ ఇచ్చారు, జరీ బార్డర్ ఇచ్చారు. బాడీ పార్ట్ మొత్తం మనకి ఈ విధంగా ఇట్లా లతలతోని ఫ్లవర్స్తోని డిజిటల్ ప్రింట్ ఉందండి. శారీ మొత్తం ఇదే విధంగా ఉంది. బాడీ పార్ట్ మొత్తం ఇదే విధంగా కంటిన్యూషన్ అవుతుంది మనకి. చూడండి, శారీ పళ్ళు పార్ట్ వచ్చి ఈ విధంగా ప్రింట్ ఇచ్చారండి. మనకి ఫ్లవర్స్తో ప్రింట్ వచ్చింది ఈ విధంగా. ఇది పళ్ళు పార్ట్ అండి. ఈ విధంగా మనకి మంచి ఫ్లవర్తో ఫ్లవర్స్తో ఇచ్చారు. శారీ యొక్క శారీ యొక్క హైట్ కానీ విడ్త్ కానీ ఎవరికైనా సరిపోయే విధంగా చక్కగా ఉందండి. ఎటువంటి డౌట్ లేకుండా తీసుకోవచ్చు. కలర్ షేడింగ్ కానీ ఏమీ లేదు. శారీ చాలా లైట్ వెయిట్గా ఉంది మరియు స్మూత్గా ఉంది, పర్ఫెక్ట్గా ఉంది శారీ. ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అండి. ఈ విధంగా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్తో బ్లౌజ్ పీస్ ఇచ్చారు. ఈ విధంగా నేను షార్ట్ హ్యాండ్ పెట్టేసి ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాను శారీ. చూడండి, ఇలా ఇలా చిన్న బూటీస్ ఇట్లా పెట్టేసి ఫ్రిల్స్ పెట్టి షార్ట్ హ్యాండ్స్ కుట్ స్టిచ్ చేసుకున్నాను. ఈ విధంగా రౌండ్ నెక్ ఇచ్చేసి చాలా సింపుల్గా బాగుందండి. మనం బయటికి వెళ్ళడ వెళ్ళడానికి కానీ మార్కెట్కి వెళ్ళడానికి కానీ డే అంతా క్యారీ చేయడానికి కానీ చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే మీరు మీరు కూడా తెప్పించుకోండి. లింక్ కావాల్సిన వారు లింక్ అని కామెంట్ చేయండి. ఇదైతే మన సెకండ్ శారీ అండి, డోలా సిల్క్ శారీ. కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. గ్రీన్కి మెజంతా పింక్ బార్డర్ వచ్చిందండి. మనకి కింద పైన సేమ్ బార్డర్ కంటిన్యూషన్ అయింది. కింద మాత్రం కొంచెం బిగ్ బార్డర్ ఇచ్చారు ఈ విధంగా. శారీ మొత్తం మనకి ఈ విధంగా బాతిక్ ప్రింట్తోని చిన్న చిన్న ప్రింట్ ఇచ్చారు. మనకి ఇట్లా గోల్డ్ కలర్ లైన్స్ కూడా ఉన్నాయండి. మీకు కనిపిస్తున్నాయా చూడండి, గోల్డ్ కలర్ లైన్స్ కూడా ఉన్నాయి. ఈ విధంగా బాడీ పార్ట్ మొత్తం ఇదే డిజిటల్ ప్రింట్ అనేది కంటిన్యూషన్ అవుతుంది. ఇది మన పళ్ళు పార్ట్. పళ్ళు ఈ విధంగా ఇచ్చారు. షార్ట్ పళ్ళు, మెజంతా పింక్లో ఈ విధంగా షార్ట్ పళ్ళు ఈ డిజైన్ ఇచ్చారు. శారీ అయితే చాలా స్మూత్గా ఉందండి. చూడండి, చాలా స్మూత్గా ఉంది. కట్టుకుంటే మనం ఎట్లా పెడితే అట్లా కుచ్చులు వింటుంది మాట. హై శారీ యొక్క హైట్ కానీ విడ్త్ కానీ చాలా చక్కగా ఉందండి. చాలా స్మూత్ క్లాత్, మంచి క్వాలిటీలో రీజనబుల్ రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఇది కూడా మనం బయటికి వెళ్ళడానికి కానీ మార్కెట్కి వెళ్ళడానికి కానీ ఆఫీస్ వేరు కాలేజ్ వేరు ఏదైనా చాలా చక్కగా ఉంటుందండి. ఇది దీనికి వచ్చిన బ్లౌజ్ పీస్. ఇది కలర్లో ఇచ్చారు, చిన్న చిన్న ప్రింట్ ఇచ్చారు. దీన్ని కూడా నేను ఇట్లా షార్ట్ హ్యాండ్స్ పెట్టి ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాను చాలా సింపుల్గా. ఇదే బ్లౌజ్ మీరు స్టిచ్ చేసుకొని కట్టుకున్నట్లయితే శారీ లుకింగ్ అనేది చాలా బాగుంటుందండి. నేను కట్టుకున్న పిక్ అని యాడ్ చేస్తాను. ఈ శారీ కూడా మీకు నచ్చినట్లయితే లింక్ అని కామెంట్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.